Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అరటి పువ్వుతో కూరని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా ఇలాంటి అరటి పువ్వును తెచ్చుకొని వలిచి అందులో ఉన్న పువ్వును తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పువ్వుకి ఉన్న తొడిమిని, అందులో ఒక కాడ ఉంటుంది, ఆ కాడ కూడా ఉడకదు. సో ఆ కాడను కూడా తీసి పక్కన పడేయాలి. అలా మొత్తం అన్ని పువ్వులకి కూడా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసిన పువ్వులను మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక జల్లెట్లో వేసుకొని ట్యాప్ దగ్గర వాటర్ దగ్గర పెట్టి బాగా కడుక్కోవాలి. అందులో ఉన్న కసంతా పోయేంత వరకు కడుక్కోవాలి. చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కడిగిన మిశ్రమాన్ని పిండి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టి నూనె వేసి కాగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి బాగా కలపాలి. వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసి తర్వాత అందులో ఈ పిండుకున్న అరటి పువ్వు మిశ్రమాన్ని తాలింపులో వేసి బాగా కలపాలి. కొంచెం వేగిన తర్వాత అందులో చింతపండు పులుసు వేసి తగినంత ఉప్పు కూడా వేసి ఉడకనివ్వాలి. ఈ పులుసు అంతా ఎగిరేంత వరకు ఉడకనివ్వాలి.
ఇప్పుడు ఇదంతా ఎగిరిపోయింది కదా, కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కారం వేసి బాగా కలిపి దింపేసుకోవాలి. అంతే, అరటిపువ్వు కూర రెడీ అయిపోయినట్లే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.